రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం అమీర్పేట గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుట్టపై అయ్యప్ప దేవాలయం వద్ద సన్నిధానంలో ఉన్న స్వాములకు నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతోంది. ఆహ్లాదకరమైన వాతావరణంలో గుట్టపై వేంచేసి ఉన్న అయ్యప్ప దేవాలయం వద్ద దాదాపు తొంభై ఐదు మంది స్వాములు సన్నిధానంలో ఉంటున్నారు. ఈ సందర్భంగా నిత్య అన్నదాన ప్రసాద వితరణ శీలురుగా బసవ హైమావతి రాజలింగం గౌడ్ దంపతులు మరియు గుండాతి అనూష వెంకటేష్ గౌడ్ దంపతులు వ్యవహరిస్తున్నారు. గురుస్వామిగా గిరిసన్ నాయక్ వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా సన్నిధానం గుర్తు స్వాములుగా కొత్తపల్లి రాజుగౌడ్, నీరటి అంజయ్య వ్యవహరిస్తున్నారు. అలాగే ప్రధాన గురుస్వామిగా శ్రీ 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 గురుబ్రహ్మ సతీశ నాయర్ వ్యవహరిస్తున్నారు.
మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం అమీర్పేట గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుట్టపై ఉన్నాము. ముఖ్యంగా గత నెల పదిహేనవ తేదీ నుంచి అయ్యప్ప పూజలకు సంబంధించి ఇక్కడ ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ పూజలు జరుగుతున్న తీరును బసవ రాజలింగం గౌడ్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం ఇక్కడ విశేషాలు.
హలో స్వామి, తర్వాత ఫోన్ చేస్తాను. నువ్వు గుట్ట మీద ఉన్నా, ఒక పది నిమిషాలు చేస్తాను.
ముఖ్యంగా అత్యంత ప్రాశస్త్యం కలిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి గుట్ట వద్ద వీళ్ళు నిర్వహిస్తున్న పూజలు ఎంతో ప్రాధాన్యత కూడుకున్నవి. ఈ నేపథ్యంలోనే నిత్య అన్నదాత ప్రసాద వితరణ శీలి అయిన బసవ రాజలింగం గౌడ్ గారు మనతో ఉన్నారు. రాజలింగం గారు చెప్పండి, ఇక్కడ ఎట్లా ఉంది పూజలు?
పూజలు మేము బాగా చేస్తాం స్వామి. గత మేము ఇప్పుడు నేను మాలయ వాటి ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది నేను గురుస్వామిని అయినా.
గట్టిగా.
ఈ మనకేంటంటే మనం మాలేసినప్పుడు ఈ భిక్షలు ఒక స్వామి మాలేసినప్పుడు ఇంటి దగ్గర మనము లోకల్ చేయగలిగే సోమత ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు కదా. ఈ స్వామికి వేటు పడుతుంది భిక్షకు, అలా సాయంత్రం అల్పారానికి వేటు పడుతుంది కదా. దీనికి ఎవరికైనా ముందరికి రావాలి ఈ కమిటీ కానీ, లేకపోతే మనం ఉన్నవాడు దాతలు ఏం వస్తామంటే ఎవరు రావడం లేదు. కాకపోతే నేను ఒకరు ముందు స్టార్ట్ చేసి ఈ స్వాములకు వేటు ఒకటి తగ్గాలి, ఈ భిక్ష మనం ముందుకు వస్తే అల్పవారానికి ఇంకో మా స్వామి వస్తారు కదా, వేరే స్వాములకు పడకుండా యాత్ర పోనీకనే కానీ ఇరుముడి ఖర్చు పోయడానికి దారి ఖర్చులకే స్వాములకు వేటు పడితే బాగుంటుంది అమ్మ నిర్ణయంతో ఈ నిర్ణయం నేను తీసుకున్నాను స్వామి.
ఇక్కడ అయ్యప్ప పూజలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి?
పూజలు అంటే మేము మాల వేసుకోవడము ఫిఫ్టీన్కు, నవంబర్ ఫిఫ్టీన్కు మాల వేసినాము. అప్పటి నుంచి నేను అన్నదానం స్వాముల వరకు అన్నదానం స్టార్ట్ చేసినాను. జనవరి టూ వరకు త్రీ వరకు మేము ఇరుముడితో వెళ్ళిపోతాము. టూ వరకు నేను భిక్ష అందరి స్వాములకు భిక్ష పెట్టేసాను సార్.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారు ఈ మాల?
మాల నేను ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్. ఇరవై మూడు సంవత్సరాలు. కాకపోతే నిర్ణయం తీసుకోలేదు. ఈ వేటు స్వామికి మాల వేయడం వల్ల కొంతమంది వెనకడుగు వేస్తున్నారు. ఈ ఖర్చు ఇంత ఖర్చు వస్తుంది కాబట్టి భిక్షకు అల్పారానికి ఒక మనిషికి ఇంచుమించు ఎనిమిది పదివేల వరకు ఇక్కడనే ఖర్చు అవుతుంది. పోయి పోయడానికి మళ్ళీ పదిహేను ఇరవై వేలు అవుతుంది. మొత్తం ముప్పై వేలు టార్గెట్ ఉంటేనే మాల వేయనికి ముందుకు రావాలి. ఇంత డబ్బు ఎవరి దగ్గర ఉండదు. ఎట్లా చేస్తే మనకు సాములు ఎక్కువ అవుతారు.
లేని స్వామినే కోరికలు ఉంటాయి, శబరి పోవాలి రావాలి.
అవును.
ఆ నిర్ణయం వచ్చే స్వామికి మనము తోడుగా ఉండి ఈ ఖర్చు తగ్గించాల నిర్ణయంతో ఈ నిర్ణయం తీసుకున్నాం సార్.
అంటే ఇప్పుడు మీరు ఎప్పుడు వెళ్తున్నారు?
మేము జనవరి మూడు తారీఖు ఇరవై మూడు వెళ్తాం సార్.
అంటే అసలు మీరు ఇప్పుడు గురుస్వామి?
ఆ గురుస్వామి సార్, మా నాతో పాటు ఇంకిద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరి తర్వాత నేను మూడో గురుస్వామి సార్. అంజయ్య గురుస్వామి, రాజు గురుస్వామి అని ఇద్దరు ఉంటారు నాకు గురువులు. వాళ్ళ తర్వాత
అంటే మీరు అసలు అయ్యప్ప మాల వేయడానికి మీకు ఏంది సంకల్పం?
సంకల్పం అంటే భగవంతుడి నిర్ణయం స్వామి. అది నాకు కోరిక ఉండే, ఆ కోరిక స్టార్ట్ చేసినాను. అప్పటి నుంచి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది స్వామి. నేను
అంటే ఇది వేసినప్పటి నుంచి మీకు కానీ అయ్యప్ప భక్తులకు కానీ ఎట్లా అనిపిస్తుంది అమీర్పేటలో?
మాకు మంచిగా ఉంటుంది స్వామి. వేసిన వాళ్ళం ఇప్పటి వరకు అంతా బాగున్నాము. మా కోరికలు అని ఫలిస్తగిన పోలే ప్రతి ఏడు పోతుంటాము వస్తుంటాము. ఇప్పటి వరకు మంచి బాగానే ఉన్నాం సార్.
అంటే మీరు ముఖ్యంగా చిన్నప్పటి నుంచి ఇక్కడ అమీర్పేట గ్రామ వాస్తవులు, మరి అప్పటికి ఇప్పటికి ఎట్లా ఏమైనా డెవలప్ అయిందా ఈ ప్రాంతం?
గుడి బాగా డెవలప్ అయింది సార్. మేము మాల వేయడం తర్వాత గుడి ఫస్ట్ మేము మాల వేసింది ఇక్కడ కాదు సార్. గుడి లేకుండా ఇక్కడ వాతావరణం కాలం ఇది గుట్టనే మా ఫస్ట్. మేము ఊర్లోనే ఒక రూమ్లో కానీ ఏదైనా కమిటీ హాల్లో కానీ అక్కడ మాలేసే వాళ్ళము. మేము మాలేసినాక పది మంది ఇరవై మందితో స్టార్ట్ అయినాము. ఆ నుంచి యాభై ఇట్లా అరవై డెబ్బై వరకు వచ్చినాము. కొంచెం మంది మధ్యలో తగ్గిరు. మళ్ళీ అది తగ్గడం ఎందుకు అవుతారు ఇట్లా అని చూస్తే ఖర్చు పెట్టి పడుతుందని తెలిసింది స్వామి, నా వరకు తెలిసింది. ఇట్లా మా ఖర్చు తగ్గియాలని నిర్ణయం తీసుకుంటే ఈసారి ఇంచుమించు తొంభై ఐదు మంది వరకు అయినా సార్. ఈ ఖర్చు తగ్గుతుంది కదా, పోయి శబరి జాతర పోయి రావచ్చు మనం కింద ఖర్చు తగ్గుతుంది అన్న నిర్ణయంతో వచ్చారు సార్. ఈ ఖర్చు కింద కమిటీ కింద ముందుకు వస్తే ఇంకా వంద దాటొచ్చు సార్. రెండు వందల వరకు టెంపుల్ ఉంది కదా సార్, టెంపుల్ కట్టుకున్నాం కదా, అది మనకు తోడు పడుతుంది అనిపిస్తుంది.
ముఖ్యంగా కమిటీ వారికి కానీ గ్రామస్తులకు కానీ లేకపోతే దాతలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను చెప్పేది ఇదే స్వామి, ప్రతి స్వామికి మాలేశ స్వామికి ఖర్చు తగ్గించాలి అని నిర్ణయం తీసుకున్నాను నేను. కొన్ని తీసుకొని ముందుకు వచ్చాను స్వామి. నాతో పాటు మరి నేను వచ్చే సంవత్సరం వరకు నాలాగా ఇంకొకరు ముందుకు వచ్చేస్తే స్వాముల ఖర్చు తగ్గుతుంది, వచ్చే స్వాములు కానీ మాల వేసే స్వాములు కన్నా ముందుకు చాలా మంది వస్తారని నా నిర్ణయం కోరిక స్వామి.
అంటే ముఖ్యంగా ఈ సన్నిధానం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఏంటి సవలతు ఉందా ఎట్లా?
సవలతని మేమే సమకూర్చాం స్వామి. ఆలయం నిర్మించుకున్నాము, డొనేషన్ తీసుకొచ్చినాం బయట, మేము వేసుకున్నాం కొన్ని డొనేషన్లు అక్కడ దిగినాం, కమిటీ చేసుకున్నాము. ముందుకు వచ్చారు మా కమిటీ వాళ్ళు కింద మాకు సహకరిస్తారు. ఫస్ట్ ఇక్కడ టెంపుల్ అనేది వెంకటేశ్వర గుట్ట ఉండే, ఫస్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ జరిగింది. తర్వాత మేము మాలలు వేసి ముందుకు వచ్చి మేము టెంపుల్ కట్టుకుంటాం అనేది జరిగింది. గ్రామాన్ని సర్పంచ్ గారిని వాళ్ళని అందరిని అడిగి ఒప్పించేసి ఈ ఆలయం నిర్మించుకున్నాం స్వామి.
ఓకే ఓకే, ధన్యవాదాలు రాజలింగం గారు.
సరే సార్.
మన కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.